రైట్ బులెటిన్లో న్యూస్ లెన్స్ చూస్తున్నాం. విశాఖ మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో మాజీ మంత్రి కొడాలి నానిపై కేసు నమోదైంది. గత ప్రభుత్వ హయాంలో కొడాలి నాని పలు సమావేశాల్లో వాడిన భాషపై నగరానికి చెందిన లా విద్యార్థిని సత్యాల అంజనప్రియ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ మేరకు పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. గత ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న కొడాలి నాని, సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్లపై కొడాలి నాని అసభ్య పదజాలం ఉపయోగించారని, వ్యక్తిగత దూషణలకు పాల్పడ్డారంటూ అంజనప్రియ ఫిర్యాదులో పేర్కొంది. అలాగే కొడాలి నాని వ్యాఖ్యలు వారికి పరువు నష్టం కలిగించడమే కాకుండా సామాజిక మాధ్యమాల్లో వ్యక్తిగత గౌరవాన్ని, కుటుంబ ప్రతిష్టను దెబ్బతీశాయని ఆమె ఫిర్యాదులో కాపీలో వెల్లడించారు. రైట్, మొత్తంగా కొడాలి నానిపై కేసు నమోదైనట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రాజు, రైట్, మొత్తంగా విశాఖ మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ లో మాజీ మంత్రి కొడాలి నానిపై కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రాజు, చెప్పండి, మొత్తంగా సోషల్ మీడియాలో ఎవరైతే సైకోలు ఉన్నారో వారందరిపై కూడా పదజాలంతో మాట్లాడిన వారందరితో కూడా కేసులు నమోదవుతున్న పరిస్థితి. ప్రస్తుతం ఆ లిస్టులోకి కొడాలి నాని కూడా జాయిన్ అయినట్లుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఎస్ గాయత్రి, ఎవరైతే గత ప్రభుత్వం అండ చూసుకొని సోషల్ మీడియాలో ఇష్టారీతిన ప్రవర్తించారో వాళ్ళందరిపైన కూడా పోలీసులు అయితే కొరడా జులిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకునేటప్పటికీ స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా ఇటు సైడ్ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, లేకపోతే ప్రజా సంఘాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఈరోజు వచ్చి వాళ్ళందరిపైన కూడా కేసులు పెట్టాలంటూ కూడా ఫిర్యాదు చేస్తున్న సందర్భం అయితే చూస్తున్నాం. గత వారం రోజుల నుంచి చూసుకునేటప్పటికీ ఎవరెవరైతే సోషల్ మీడియాలో పేటరేగిపోయి మొత్తం అందరినీ కూడా ఇబ్బందులు పాలు చేస్తూ అసభ్యకరమైన పదజాలంతో దూషించడమే కాకుండా వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్లు చేస్తూ మొత్తం కుటుంబాలను సైతం రోడ్డుపైన పెడుతున్న సందర్భాలు చూస్తాం. ఇటువంటి వాళ్ళందరిపైన కూడా ఈరోజు అయితే కేసులు నమోదవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం వరుసగా కూడా నిన్న అసెంబ్లీలో కూడా గౌ శిరీష కావచ్చు, లేకపోతే మరికొంతమంది కావచ్చు, ఈ అంతా కూడా సోషల్ మీడియా బాధితులుగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తికి, అదేవిధంగా నారా లోకేష్ లాంటి వ్యక్తికి కూడా ఈ యొక్క సోషల్ మీడియాకి సంబంధించి పోస్టింగ్ల వ్యవహారం అయితే తలనొప్పులు తగ్గలేదని చెప్పుకోవచ్చు. మొత్తం వాళ్ళందరిపై కూడా ఇష్టాన రీతిన వాళ్ళంతా కూడా ట్రోల్స్ చేసుకుంటూ వాళ్ళందరిపైన కూడా ఇష్టాన రీతిన పోస్టులు పెట్టుకుంటూ మొత్తం వాళ్ళని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ యొక్క వ్యక్తిగత ఇమేజ్ని మొత్తాన్నింటిని కూడా పాడు చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీనికోసమే ఒక ప్రత్యేకమైన చట్టం కూడా దీనికి సంబంధించి తీసుకురావాలంటూ కూడా నిన్న అసెంబ్లీలో ఇప్పటికే గౌశిరీష కూడా తన ఆవేదనని అసెంబ్లీ సాక్షిగా వ్యక్తపరిచిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. తాజాగా ఈరోజు చూసుకునేటప్పటికీ ఆన్లైన్ ద్వారా విశాఖలోని మూడవ పట్టణం పోలీస్ స్టేషన్కి సంబంధించినంత వరకు ఒక ఫిర్యాదు అందడం జరిగింది. దానికి సంబంధించి అంజనీ ప్రియ అనే లా స్టూడెంట్ ఈ ఫిర్యాదు చేశారు. ఇదంతా కూడా మాజీ మంత్రి కొడాలి నాని ఎవరైతే ఉన్నారో కొడాలి నాని అసభ్య పదజాలమే కాకుండా మొత్తం సభ్య సమాజంలో అటువంటి మాటలు ఎవరు కూడా వినలేరు. అటువంటి మాటల ద్వారా కూడా చాలామందిని ఇబ్బంది పెట్టారు. కనుక తనపై వెంటనే కూడా action తీసుకోవాలంటూ కూడా ఆన్లైన్లో అంజనీ ప్రియ అనే లాస్ట్ స్టూడెంట్ అయితే మాత్రం కొడాలి నానికి సంబంధించినంత వరకు ఫిర్యాదు చేయడం జరిగింది. కొడాలి నాని గతంలో వ్యక్తిగతంగా కాకుండా ఏకంగా సోషల్ మీడియాను అడ్డుపెట్టుకుని అదేవిధంగా వ్యక్తిగత మాటల్లో కూడా ఆయన ఎప్పుడు కూడా మాట్లాడేటప్పుడు కూడా ఒక్కటి కూడా వాడుక భాషలో ఉండదు. కేవలం ఇష్టాన రీతిన మాట్లాడుతుంటూ ఇతరుల మీద కావాల్సిన విధంగా మాట్లాడుకుంటూ కేవలం చెప్పుకోలేని చాలా పదాలు కూడా కొడాలి నాని గతంలో మాట్లాడారు. కనుక అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఇంకొకరు కూడా వాళ్ళని చూసి ఎవరు కూడా అటువంటి మాటలు మాట్లాడడానికి కూడా భయపడాలంటూ కూడా ఆవిడైతే దాంట్లో ఫిర్యాదులు అయితే పేర్కొనడం జరిగింది. మొత్తానికి కొడాలి నాని మీద ఫిర్యాదు ఇక్కడ నుంచి కూడా ఇంకో కొన్ని మొదలవుతాయని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు కొడాలి నానికి సంబంధించినంత వరకు ఎఫ్ఐఆర్లు కొన్ని నమోదైనప్పటికీ కూడా వాటన్నిటిని అధికారం అండతో ఉండడంతో వాటన్నిటిని కూడా ఏమాత్రం కూడా కేసును ముందుకెళ్లకుండా ఆపుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఈ రోజు చూసుకునేటప్పటికీ మొత్తం కూటమి ప్రభుత్వం కూడా సోషల్ మీడియాలో ఎవరైతే ఇష్టాన్ని రాజ్యంగా పెరిగిపోతున్నారో, ఇష్టాన్ని రాజ్యంగా ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళపై కొరడా జులిపించాలి. ఎందుకంటే ఇటువంటి సాంప్రదాయం, ఇటువంటి సంస్కృతి మంచిది కాదు. ఎందుకంటే ఇటువంటి వాటి వాళ్ళ వ్యక్తిగత ఇమేజ్ని డ్యామేజ్ చేయడమే కాకుండా ఇంట్లో కుటుంబ సభ్యుల్ని, ఇంట్లో ఉన్న మహిళలను కూడా కించపరిచే విధంగా మాట్లాడడం ఎంతవరకు కూడా సభ్య సమాజం అసలు యాక్సెప్ట్ చేసే విషయం కాదు. కనుక తప్పకుండా వాళ్ళందరిపై కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా మొత్తం ఆలోచన జరుగుతున్న నేపథ్యంలో కొడాలి నానిపై కేసు నమోదైంది. ఓవైపు చూసుకుంటే ఇప్పటికే ఆర్జీవీపై కూడా కేసు నమోదైంది. అదేవిధంగా మరికొంతమంది మీద కూడా కేసులు నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. దాంతోపాటే కొడాలి నాని మీద కూడా కేసు నమోదైంది. వల్లభనేని వంశీ ఉంటూ వాళ్ళ పైన కూడా ఇప్పటికే కేసులు అయితే నమోదైనాయి. అయితే వరుసగా ఎవరైతే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ప్రభుత్వం మాది, అధికారం మాది కనుక మేము ఏం చేసినా చెల్లుతుందంటూ కూడా ఎవరైతే ఇష్టాన రీతిన పోస్టులు పెట్టారో, ఇష్టాన రీతిన ఎవరైతే మహిళలను కించపరిచారో వాళ్ళందరిపైన కూడా ఈరోజు పోలీసులు కొరడా జులిపించబోతున్నారు. ఎందుకంటే మొత్తం కేసులన్నీ కూడా ఎక్కడెక్కడ నమోదవుతున్నాయి, ఏ జిల్లాలో ఎన్ని కేసులు నమోదవుతున్నాయి అన్న దాని మీద కూడా పూర్తి స్థాయిలో అయితే ఒక రిపోర్ట్ తయారు చేసుకోబోతున్నారు. రిపోర్ట్ అంతా వచ్చిన తర్వాత మొత్తం ఒక్కొక్కరి పైన కూడా కేసులు నమోదయ్యి ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీకి పిలిచే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇప్పటికే చూసుకుంటే వర్రా రవీంద్రారెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత అక్కడ సోషల్ మీడియా వింగ్ సంబంధించినంత వరకు సజ్జల భార్గవరెడ్డి మొత్తం హ్యాండిల్ చేస్తున్న తర్వాత సజ్జల భార్గవరెడ్డి ఏదైతే డైరెక్షన్లు ఇచ్చారో అక్కడి నుంచి లూప్ మొత్తం కూడా ఒక్కొక్క లూప్ని కూడా లాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అది కాకుండా మంత్రులు అంటే ఆ టైంలో ఉండేటప్పుడు మాజీ మంత్రులు అవ్వచ్చు, కానీ అప్పుడంతా కూడా మంత్రులు ఉండేటప్పుడు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండేటప్పుడు ఈ విధంగా వ్యవహరించడం ఎంతవరకు కూడా సమంజసం అంటూ కూడా మొత్తం రాష్ట్ర ప్రజలందరూ కూడా మొత్తం ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకేనొకప్పుడు మనం కానీ చూసుకునేటప్పుడు అయితే కొడాలి నాని మాటలు వినడానికైతే టీవీల దగ్గరికి వెళ్ళడానికి కూడా చాలామంది భయపడేవాళ్ళు. ఎందుకంటే అటువంటి మాటలు కానీ వింటే పిల్లలు కూడా ఎక్కడ పాడైపోతారంటూ కూడా ఇప్పటికే చాలా వరకు ప్రూఫ్స్ కూడా వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ కానీ కొడాలి నాని కానీ టీవీలో కనిపిస్తున్నాడంటే ముందు పేరెంట్సే వెళ్ళి టీవీని కూడా కట్టేసే పరిస్థితి కనిపించేది. ఒకవేళ సోషల్ మీడియాలో కానీ కొడాలి నాని కనిపిస్తున్నాడంటే అక్కడ కూడా వెంటనే దాన్ని వాళ్ళ దగ్గర నుంచి సెల్ ఫోన్స్ తీసుకునే పరిస్థితి కనిపించింది. అంటే ఒక విధమైన సంస్కృతి సాంప్రదాయాలు లేనిది, అసలు పద్ధతి పాడు లేకుండా ఇష్టాన రీతిన తనకి ఏదైతే తోస్తుందో అది మాత్రమే మాట్లాడడం మాత్రం కొడాలి నాని చేసిన చాలా బిగ్ మిస్టేక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా సరే ఒక రాంగ్ వర్డ్స్ బయటకు వస్తుంది, ఒక తప్పుడు పదం బయటకు వస్తుందంటే ఇది ఏదైనా సరే కొడాలి నాని దగ్గర నేర్చుకున్నావా అన్న స్థాయిలోకి మొత్తం రాష్ట్ర ప్రజలందరూ కూడా వెళ్ళిపోయారంటే కొడాలి నాని భాష అదేవిధంగా ఆయన మాట్లాడే విధానం ఏ విధంగా ఉంటుంది అని చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునే సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందుకోసమని చెప్పే కొడాలి నాని అంటే అసలు వక్ర భాషకు సంబంధించినంత వరకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం ఎన్నికలు అయిపోయినప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు ఓడిపోయిన తర్వాత ముందంతా కూడా మేమంతా కూడా పక్కగా గెలుస్తాం అది ఇది అని చెప్పుకుని వచ్చిన కొడాలి నాని దాని తర్వాత కనీసం ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పటి వరకు కూడా నియోజకవర్గంలో కూడా కనిపించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే తను నమ్ముకుని మిగతా వాళ్ళందరికీ చెప్పేవాడు కొడాలి నాని, ఎందుకంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత మొత్తం అందరూ కూడా 4 గంటలకు ఫ్లైట్కి టికెట్లు బుక్ చేసుకుంటారు. తమ నమ్ముకున్న వారిని, తనకు అండగా ఉంటున్న వారిని వీళ్ళందరినీ కూడా ఇక వదిలేసి వాళ్ళందరూ కూడా విదేశాలకు ఇతర రాష్ట్రాలకు పారిపోతారంటూ కూడా వక్ర జోస్యం చెప్పిన కొడాలి నాని ఈరోజు నియోజకవర్గంలో కూడా కనీసం కనిపించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే తనకు ఎవరైతే నమ్ముకుని ఓట్లు వేసిన ప్రజలు కావచ్చు, లేకపోతే ఈయన గెలిచిన తర్వాత తమకు అండగా ఉంటాడని చెప్పి అనుకుంటున్న నాయకులు కావచ్చు, వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేసి కనీసం కొడాలి నాని ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది మాత్రం ఎవరికీ తెలియకుండా, కార్యకర్తలకి నాయకులకు కూడా తెలియకుండా మొహం చాటేసుకుంటూ తిరుగుతున్న కొడాలి నాని గతంలో చెప్పిన మాటలకి ఇప్పుడు చెప్పిన మాటలకి ఎంత తేడా ఉంది అనేది గమనిస్తున్నారు. అందుకోసమని చెప్పి కొడాలి నానికి ఇప్పటికీ చాలా వరకు కూడా కేడర్ దూరం అవుతూ వస్తుంది, నాయకులు దూరం అవుతూ వస్తున్నారు. కొడాలి నాని మీద సొంత నియోజకవర్గంలోనే ఇప్పటికే చాలా వరకు కూడా ఫిర్యాదులు కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఏదైతే కొడాలి నాని గత 5 ఏళ్ళ అధికారం అండ చూసుకొని కావాలని చెప్పి ఏ విధంగా రెచ్చిపోయాడు, సోషల్ మీడియాని ఏ విధంగా వాడుకున్నాడు, అదేవిధంగా సోషల్ మీడియా ఎటువంటి పోస్టులు పెట్టాడు అనేది ప్రతి ఒక్కరు కూడా చాలా స్పష్టంగా తెలిసిన విషయం. అందుకోసమనే కొడాలి నానికి సంబంధించి పెద్ద ఎత్తున అయితే కేసులు నమోదు అవుతాయని చెప్పుకోవచ్చు. కేవలం ఇప్పటి వరకు కొడాలి నానికి సంబంధించినంత వరకు విశాఖ 3 టౌన్ దేంట్లో మాత్రమే అంజని ప్రియ లాస్ట్ స్టూడెంట్ మాత్రమే కేసు పెట్టింది. కానీ ఇక్కడ నుంచి కూడా ప్రారంభమైన తర్వాత ఎవరెవరైతే కొడాలి నాని పోస్టుల ద్వారా కానీ కొడాలి నాని మాటల ద్వారా కానీ ఎవరెవరైతే బాధింపబడ్డారో, ఎవరైతే బాధితులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా బయటకు వచ్చి ఫిర్యాదులు అయితే చేస్తారంటూ కూడా చెప్తున్నారు. గతంలో చూసుకునేటప్పటికీ కొడాలి నాని ఎదిరించాలంటే కూడా ఆయన మాటలకు భయపడాడు. కానీ ప్రస్తుతానికి ఉన్న కూటమి ప్రభుత్వం అయితే వీళ్ళందరూ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండగా నిలుస్తామని చెప్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎవరైతే బాధితులుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకుంటామంటూ కూడా చెప్తున్నారు. మొత్తానికి కూటమి ప్రభుత్వం కూడా ఒక కొత్త విధానమైన చట్టాన్ని తీసుకొచ్చి సోషల్ మీడియా వేదికగా ఏదైతే ఇటువంటి అనవసరమైన రచ్చ జరుగుతుందో, ఎటువంటి పోస్టులు పెడుతున్నారో కుటుంబాలని, అదేవిధంగా కుటుంబ వ్యక్తిగత జీవితాల్లోకి ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళందరినీ కూడా తీవ్రంగా కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే అటువంటి చట్టాన్ని తీసుకురావాలి, లేకపోతే చాలా వరకు కూడా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. కొన్ని కుటుంబాలు కూడా ఇప్పటివరకే రోడ్డును పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కనుక ఈ సోషల్ మీడియా పేటరేగిపోతుందని సోషల్ మీడియా యొక్క అకృత్యాన్ని అరికట్టాలంటే తప్పకుండా కూటమి ప్రభుత్వం సరైన రీతిలో ఒక చట్టాన్ని అయితే తీసుకురావాలంటూ కూడా మొత్తం అందరూ కూడా అడుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కేవలం ఇదంతా ప్రజలు మాత్రమే కాదు, ఇప్పుడు ఎవరైతే కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, అది మహిళా ఎమ్మెల్యేలు కావచ్చు లేకపోతే మగవాళ్ళు కావచ్చు, మొత్తం అందరూ కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి సంబంధించినంత వరకు మహిళా ఎమ్మెల్యేలు అదేవిధంగా పురుషులు కూడా చాలా వరకు కూడా ఈ సోషల్ మీడియా వల్ల ఇబ్బంది పడిన వారే కనుక వాళ్ళందరూ కూడా ఒక సరైన సజెషన్ తీసుకొని అదేవిధంగా పవన్ కళ్యాణ్ అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా కలిసి కూర్చొని ఒక ఈ సోషల్ మీడియా నివారించడానికి, ఇటువంటి అకృత్యాలు నివారించడానికి అయితే తప్పకుండా మాత్రం ఒక సరైన చట్టాన్ని అయితే తీసుకురావాలంటూ కూడా రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. Gayatri.
Right, thank you Raju.